హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మా అమ్మవారిని అలాగే మా పూజ గదిని నేను చేసుకున్న పూజని చూద్దురు కానీ రండి. సో మీ పూజ అయితే అయిపోయిందా? అయిపోతే నాకు కామెంట్ అనేది పెట్టండి. సో ఇంకెందుకండి ఆలస్యం. సో అమ్మవారికి అయితే ఈరోజు నైవేద్యంగా గారెలు చేస్తున్నాను. మనకు దేవీ నవరాత్రులు మొదలైపోయి ఐదవ రోజుకైతే వచ్చాం కదండి. ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం అనమాట అండి అమ్మవారు. సో మా ఇంట్లో ఉన్న అమ్మవారికి నేనైతే రోజు ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఈ అమ్మవారి ఫోటో విజయవాడ నుంచి తీసుకొచ్చుకున్నాను. కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో చాలా బాగుంది. ఇంకా అమ్మవారి ముందు ఈ నవరాత్రులలో గుడిలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, పూజలో నిమ్మకాయలు పెట్టుకొని ఆ తర్వాత గుమ్మానికి కట్టుకుంటే ఎటువంటి చెడు దృష్టి అనేది మన ఇంటి వైపుకి రాకుండా ఉంటుందండి. సో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేది చెప్తున్నాను. ఇంకా రోజు అయితే కామాక్షి దీపంతో పాటు నిత్య దీపారాధన. నవరాత్రులు చేయాలి అంటే చాలామంది అయితే భయపడుతూ ఉంటారు. ఎలా చేయాలి, ఏమైనా తప్పులు చేస్తే దోషాలు జరుగుతాయా అని చెప్పేసి అయితే ఇంకా చాలా టైం పడుతుందని కూడా అనుకుంటారండి. సింపుల్గా నిత్యము పువ్వుల్ని మార్చుకుంటూ దీపకుందులు శుభ్రం చేసుకొని దీపారాధన వెలిగిస్తూ పాలు, పండ్లు లేదంటే పానకము, వడపప్పు నైవేద్యం పెట్టి కూడా సింపుల్గా అమ్మవారికి ఉదయమైనా లేదంటే సాయంత్రం కుదిరితే సాయంత్రం అయినా కూడా పూజని చేస్తూ, అలాగే సాంబ్రాణి ధూపాన్ని అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి సాంబ్రాణి ధూపం ఇల్లంతా వేసుకొని అమ్మవారికి కూడా చూపించటం వల్ల కూడా చాలా సంతోషిస్తుందండి. మన కోరిన కోరికలు ఇట్టే నెరవేరుతాయి. అమ్మవారి అనుగ్రహము లభించాలే కానీ మనము ఏ చిన్నపాటి పూజ చేసే అవకాశం ఉన్నా కూడా వదులుకోకుండా అయితే చేయాలండి. సో నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేస్తూ ఉంటానండి. సో చూసారు కదండి, నవరాత్రుల్లో నేను సింపుల్గా పూజని ఏ విధంగా ఆచరిస్తున్నానో. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి, మన ఛానల్ సబ్స్క్రైబ్.